మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బుల్లితెరపై అతిపెద్ద రియాల్టీ షో అయిన Bigg Boss షో గురించి మనందరికీ తెలిసిందే. ఈ షో తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం అని భాషతో సంబంధం లేకుండా అన్ని రకాల భాషల్లో సక్సెస్ఫుల్ గా ప్రదర్శితమవుతూ దూసుకుపోతోంది. ఇప్పటికీ కొన్ని భాషల్లో పదుల సంఖ్యలో సీజన్లను పూర్తి చేసుకుంది Bigg Boss షో. తెలుగులో ఇప్పటివరకు 7 సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకున్న విషయానికి తెలిసిందే. గత సీజన్ కామన్ మ్యాన్ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విన్నర్ గా నిలిచిన విషయానికి తెలిసిందే. ఇకపోతే ఈ ఏడాది Bigg Boss 8 ప్రారంభం కాబోతున్నట్లు వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. తరచూ ఈ షోకి సంబంధించి వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. తాజాగా కూడా ఈ షో పేరు గట్టిగానే వినిపిస్తోంది. మరి ఆ వివరాల్లోకి వెళితే త్వరలోనే Bigg Boss సీజన్ 8 ప్రారంభం కానున్న విషయానికి తెలిసిందే. ఈసారి కూడా Nagarjuna నే హోస్టుగా వ్యవహరించబోతున్నట్లు తెలుస్తోంది. ఒకవైపు షో రెడీ అవుతుండగా మరోవైపు సోషల్ మీడియాలో చాలామంది Bigg Boss హౌస్ కి వెళుతున్నారంటూ రకరకాల పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటికే Bigg Boss season 8 contestants list పై యాజమాన్యం ఒక నిర్ణయానికి వచ్చేసింది అంటున్నారు. అందులో పాపులర్ Astrologer Venu Swamy, ఫుడ్ తో తెగ ఫేమస్ అయిన Kumari ఆంటీ పేర్లు మార్మోగిపోతున్నాయి. అలాగే జబర్దస్త్ మాజీ కంటెస్టెంట్ Kiraak Rp, Barrelakka, టీవీ ఆర్టిస్టులు తేజస్విని, Akshita, Harika, సాయి కిరణ్ ఇంకొంతమంది యూట్యూబర్స్ హౌస్ లోకి ఎంటర్ అయ్యే లిస్ట్ లో ఉన్నట్లుగా టాక్. మరి వీరిలో ఎంత మంది హౌస్ లోకి ఎంట్రీ ఇస్తారో చూడాలి. మరి ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.